గారు, అమ్మవారి గురించి మీ మాటల్లో చెప్తే బాగుంటుంది, ఒకసారి చెప్పండి సార్.
ఈ టైంలో ఆగలేక కొబ్బరికాయ తినేస్తాను ఇటు.
ఇక్కడ ఎప్పుడు తినవే.
ఒరే, దేవుడి ప్రసాదమే. కొన్ని కొన్ని చోట్ల తినాలి, కొన్ని కొన్ని తినకూడదు ఉంటుంది అది.
ఫ్రెండ్స్, మన లోవ దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఆ వ్యూ పాయింట్స్ ఇవన్నీ చూపిస్తాను, ఒక లుక్ అయితే వేసేయండి. ఫ్రెండ్స్, లోవలో మీరు కూడా ఈ వ్యూ పాయింట్స్ అన్ని ఎప్పుడైనా చూసుంటే కామెంట్ చేయండి.
అయిపోయింది అయిపోయింది. పెద్దపల్లి.
హాయ్ ఫ్రెండ్స్, లోవ దర్శనం అయిపోయింది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం Peddapalli water fall friends.
We are going water falls going. Any time food, ఒంట్లో బాగాలేదైనా ఫుడ్.
Hi friends, ఇప్పుడే యాడ్ అయ్యాడు మన. ఇప్పుడు వరకు మిస్ అయిందన్న ఫన్ ఇప్పుడు యాడ్ అయింది.
వచ్చేసాడు మనోడు, వచ్చేసాడు.
దమ్మా అక్కడే రాసుందమ్మా, దానికి జోడి ఎవరమ్మా, నువ్వు కిందకి దిగి వస్తావా, నన్ను పైకి రమ్మంటావా, దాడిస్తావా, అసలే ఇది రావాలంట చెయ్యొస్తే నన్ను ఇంకా నాపై నీకు.
Hi friends, bye friends.
Friends, మనం ధారపల్లి వాటర్ ఫాల్స్ దగ్గరలో అయితే ఉన్నాం. ఫుడ్ ప్రిపేర్ చేయడానికి ఐటమ్స్ కోసం అయితే ఆగాము. ఆ, వంట వండుకోవడానికి కొన్ని ఐటమ్స్ మన లోకేష్ బ్రో అయితే అరేంజ్ చేశాడు.
మనల్ని ఎంతో దగ్గరుండి ఆదరించిన లోకేష్ గారికి జనత.
యాక్చువల్లీ మనం ట్రావెలింగ్ని ఇక్కడి నుంచే మనం ఎంజాయ్ చేయాలి, ఎందుకంటే ఆ వెళ్ళేటప్పుడు ఆ నేచర్ మొత్తం చాలా అందంగా ఉంది. దీన్నే మనం ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, చాలా హ్యాపీగా ఉంటుంది ఇదంతా. మనం వెళ్ళేటప్పుడే రోడ్లు అయితే పెద్ద బాగోవు, కానీ వెళ్ళేటప్పుడు చాలా రిస్క్ చేసి వెళ్ళాలి.
పొదుపు పొదుపు.